మెదక్ జిల్లా సిఐటియు తెలంగాణ రాష్ట్ర మహాసభల సన్నాహక సమావేశం ముఖ్య అతిథిగా హాజరైన అఖిల భారత కోశాధికారి సాయిబాబా సందర్భంగా ఆయన మాట్లాడుతూ డిసెంబర్ ఏడు నుంచి తొమ్మిది వరకు మెదక్ జిల్లాలో సిఐటియు తెలంగాణ రాష్ట్ర మహాసభలు నిర్వహించబోతున్నాం. సిఐటియు అఖిల భారత మహాసభలు వైజాగ్లో డిసెంబర్ చివరిలో నిర్వహిస్తున్నామని అన్నారు. దేశవ్యాప్త సమ్మెలో పెద్ద ఎత్తున కార్మిక వర్గం పాల్గొని జయప్రదం చేశారు. తెలంగాణ రాష్ట్రంలో ఆరు వందల యూనియన్లు, సిఐటియు అనుబంధ సంఘాలున్నాయి. మెదక్ జిల్లా అంటేనే వ్యవసాయ ఆధారిత ప్రాంతమని అన్నారు.
తమ హక్కుల కోసం పోరాడుతున్నారు. ఏ వ్యవసాయ కార్మికులు, రైతులైతే మద్దతు ధర కోసం పోరాడుతున్నారు, ఉపాధి హామీ పథకం కోసం పోరాడుతున్నారు, ఏ యువకులైతే తమకి ఉద్యోగ హక్కులు కావాలని పోరాడుతున్నారు, అలాంటి పోరాడే వాళ్ళందరినీ కూడా కులం పేరుతోటి, మతం పేరుతోటి, భాషల పేరుతోటి ఈ రోజు విభజన రాజకీయాలు చేసుకొచ్చి భారతదేశంలో బీజేపీ ప్రభుత్వం పబ్బం గడుపుకుంటుంది. దానికి అనుగుణంగా అనేక రాజ్యాంగ సవరణ తీసుకొస్తుంది. ఇప్పుడు కొత్తగా ఈ దేశంలో మనందరికీ ఇంకో ప్రమాదం వచ్చింది. ఇప్పుడు మనందరం ఏమనుకుంటున్నాం? మనందరం భారత పౌరులు అనుకుంటున్నాం. ఇక్కడ ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళు ఎవరన్నా మేము భారత పౌరులు కాదని అనుకుంటున్నామా? మనందరం భారత పౌరులు. మన అసెంబ్లీలో ఓటేసాం, రేపు లోకల్ బాడీ ఎన్నికలు వస్తే ఓటేస్తాం, అంతకుముందు పార్లమెంట్ లో ఓటేసాం. ఇప్పుడు కొత్త కొత్త సిస్టమ్ బీహార్లో తీసుకొచ్చింది, దాని దేశం అంతా అమలు జరిపిందంట. ఏమిటంటే ఆ సిస్టమ్, దాని పేరు దాని పేరు స్పెషల్ ఇన్సెంటివ్ రివిజన్. ఏంటంటే స్పెషల్ ఇన్సెంటివ్ రివిజన్ అంటే మన ఓటర్లన్నింటినీ మళ్ళీ తిరిగి సమగ్రంగా పరిశీలిస్తుందంట. ఏం పరిశీలిస్తుందంట? ఇప్పుడు మన అందరం మన ఎక్కడి నుంచి వచ్చాడు, ఇక్కడ ఆటో కార్మికుడు ఎక్కడి నుంచి వచ్చాడు, ఇక్కడ బిల్డింగ్ వర్కర్ ఎక్కడి నుంచి వచ్చాడు, ఇక్కడ షాపుల్లో పనిచేసే గుమస్తాలు ఎక్కడి నుంచి వచ్చారు, వీళ్ళందరూ కూడా గ్రామీణ ప్రాంతాల్లో సంక్షోభంతో వ్యవసాయ రంగంలో పనులు దొరక పట్టాలకు వస్తున్నారు. మరి అసంఘటిత రంగ కార్మికులుగా ఉన్నారు. మొత్తం ఈ కార్మిక వర్గానికి ఇవాళ ఏ ఏ కార్మికులైతే ఉన్నారో ఆ కార్మికులకి కనీస వేతనం లేదు, సామాజిక భద్రత లేదు. కనీస వేతనం అసలు ఏముంది? కనీస వేతనం ఎంత ఇవ్వాలి? కనీస వేతనం ఎవరు నిర్ణయించాలి? కనీస వేతనం ఎన్ని సంవత్సరాలకు ఒకసారి కనీస వేతనాన్ని సవరించాలి? ధరలు పెరుగుతున్నప్పుడు కార్మికుల జీవన ప్రమాణాలు ఎట్లా నిలబెట్టాలి? మరి జీవన ప్రమాణాలు నిలబెట్టాలంటే మళ్ళీ కనీస వేతనంతో పాటు ప్రతి ఆరు నెలలకు ఒకసారి కరువు భత్యం, వీడియో పాయింట్లు ఎందుకు ఇవ్వాలి? మరి కార్మికుడు ఒక యాభై ఏళ్ళు అరవై ఏళ్ళు పనిచేసిన తర్వాత వృద్ధాప్యం వచ్చిన తర్వాత మరి ఆయనకి ఏంటి రిటైర్మెంట్ బెనిఫిట్స్ ఏంటి? అతనికి ఒక సామాజిక సంక్షేమంగా ఒక పెన్షన్ కి సంబంధించినటువంటి హక్కులేంటి?